నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. Nara Chandrababu Naidu garu Andhra Pradesh ముఖ్యమంత్రి. ఆయన యొక్క విజన్కి దేశం మొత్తం ఫిదా అవుతుంది అని చెప్పడంలో ఎటువంటి ఆశ్చర్యం లేదు. ఇదైతే వాస్తవం కూడా. దానికి ఉదహరిస్తూ ఒక మాట అయితే చెప్పగలను. గతంలో బాబు గారు సీఎంగా ఉన్నప్పుడు పంతొమ్మిది వందల తొంభై నాలుగు, తొంభై ఐదు, తొంభై ఆరు ఆ ప్రాంతంలో రెండు వేల నాలుగు వరకు ఆ గ్యాప్లో ఆయన ఇచ్చినటువంటి విజన్ ఏంటంటే రెండు వేల ఇరవైకి ఆంధ్రప్రదేశ్ దేశంలో కల్లా ఒక స్థాయిలో ఉంటుంది అని చెప్పినాడు. అదేవిధంగా తెలంగాణ ఏ విధంగా ఉందో, హైదరాబాద్ ఏ విధంగా ఉందో మనం చూస్తూనే ఉన్నాం. ఆ యొక్క తలసరి ఆదాయం ఏదైనా కావచ్చు కాక. ఇవాళ నేను నారా చంద్రబాబు నాయుడు గారిని ఉదహరిస్తూ ఎందుకు చెప్తున్నానంటే, ఆయన సరికొత్తగా తీసుకొస్తున్నటువంటి విజన్ ఏంటంటే, కొత్తగా క్వాంటమ్ వ్యాలీ అంటున్నాడు, ఏ అంటున్నాడు, రకరకాల కాన్సెప్ట్లు. నెక్స్ట్ ఇంకా పదహైదు ఇరవై ఏళ్ళలో ఆంధ్రప్రదేశ్ ఎలాగ ఉండాలి అని ఆయన అయితే చెప్తున్నాడు. కానీ గ్రౌండ్ లెవెల్లో కార్యకర్తలు ఏ విధంగా ఆలోచన చేస్తున్నారు, లేదా సహజంగా చదువుకున్న వారు ఏ విధంగా ఆలోచన చేస్తున్నారంటే, బాబు గారి విజన్ని డీకోడ్ చేసే విధంగా అటు పేపర్లు ప్రతి పేపర్ను చూసి డీకోడ్ చేయగలుగుతున్నారు బాబు గారిని. సో బాబు గారి విజన్ అయితే డీకోడ్ అవుతుంది. ఇవాళ నేను చెప్పబోయే కాన్సెప్ట్ ఏంటంటే, అసలు జగన్మోహన్ రెడ్డి గారి విజన్ డీకోడ్ చేయగలమా అనేది ప్రధానమైన ప్రశ్న. ఈ విషయం గురించి మనతో చర్చించడానికి షణ్ముఖ్ గారు అయితే మనతో పాటు ఉన్నారు. నమస్తే షణ్ముఖ్ గారు.
నమస్కారం అండి.
అసలు జగన్మోహన్ రెడ్డి గారు అండి, ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గురించి నేనైతే చెప్పాను, ఒకవేళ మీ ఆలోచన ఏ విధంగా అయినా ఉండొచ్చు, కానీ సహజంగా ప్రతి ఒక్కరు కూడా నారా చంద్రబాబు నాయుడు గారు నెక్స్ట్ ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు నేను ఆలోచన చేస్తున్నాను బాబు గారు చెప్తున్నాడు. తర్వాత రోజు ఈనాడు, ఆంధ్రజ్యోతి లేకుండా అంటే సూర్య పేపర్ అంట ఒక సాక్షి తప్ప ప్రతి మీడియాలో చూసి ఒక్కొక్కరు కొత్తగా అబ్బురు పడుతున్నారు, అంటే ఆశ్చర్యపోతున్నారు. తర్వాత మళ్ళీ ఓహో ఇది కామన్ నేలే అనుకునే విధంగా బాబు గారు ఆలోచనలు డీకోడ్ అయిపోయినాయి. ఇప్పుడు నాకు సరికొత్తగా అండి జగన్మోహన్ రెడ్డి గారి గురించి నేను అడుగుతున్న కొన్ని ప్రశ్నలు, ఒక శాంపుల్ ఎగ్జాంపుల్ ఆయన ఆలోచనని నాకైతే పోస్ట్ మార్టం చేసి మీరు చూపించే ప్రయత్నం చేయండి. ఒకటి, మొన్నటికి మొన్న మద్యం కుంభకోణం మద్యం కుంభకోణం అంటానే ఉన్నారు. ఏ వార్త చూసినా కూడా వాస్తవంగా బోరు కొట్టే రేంజ్లో అయిపోయింది. ఒక్కొక్కరు అరెస్టులు అంట, అరెస్టులు అరెస్ట్ వెనకాల మద్యం కుంభకోణం. దాన్ని దాటి నాకు అర్థమైన రేంజ్లో నేను చెప్తున్నాను అండి, దాన్ని బట్టి మీరు చెప్పండి. మద్యం కుంభకోణాన్ని డైవర్ట్ చేయడానికే కేవలము ఆ సాక్షి మీడియాలో పలానా వ్యక్తులతో, అటు కేఎస్ఆర్ కావచ్చు, ఇటు కృష్ణరాజు అనే ఒక వ్యక్తి ద్వారా కావచ్చు, ఈ డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా అమరావతి మహిళల గురించి మాట్లాడిచ్చారు. అంటే దెబ్బకు రెండు పెట్లు. ఇటు మద్యం కుంభకోణానికి సంబంధించిన వ్యవహారము కనుమరుగైపోతుంది, కొత్తగా ఇది చర్చలోకి వస్తుంది. దాంతోపాటు అమరావతికి సంబంధించింది డిఫేమ్ అవుతుంది. ఈ గ్యాప్లో మళ్ళీ అనుకోకుండా ఆయన అనుకున్నటువంటి కాన్సెప్ట్ బూమరాంగ్ అయ్యి కేఎస్ఆర్ అరెస్ట్ అవ్వడం జరిగింది. దాన్ని మళ్ళీ కప్పిపుచ్చుకోవడానికి మళ్ళీ సాక్షి కార్యాలయాలు తగలబడిపోతున్నాయని చెప్పి ఆయన మళ్ళీ ట్వీట్ చేయడం జరిగింది. అసలు ఆయన కాన్సెప్ట్ ఏంది అంటే, తప్పుని కప్పిపుచ్చుకోవడానికి అందరి మాత్రం సామెతల్లో భాగంగా తప్పు మీద తప్పు చేసుకుంటూ పోతున్నాడా, లేకుంటే ఆయన ఏదైనా సపరేట్ విజన్ అంటూ ఉందా అండి?
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు two thousand forty seven vision పెట్టుకున్నారు.
ఓకే,
జగన్మోహన్ రెడ్డి గారు ఆయన కూడా ఒక విజన్ ఉందండి. చాలామందికి ఇప్పటికీ స్టిల్ కొంతమంది ట్రాప్లో ఉండారు, జగన్మోహన్ రెడ్డి గారి ట్రాప్లో ఉన్నారు అని చెప్పేసి నేను చెప్తా ఉన్నా. ఎందుకంటే పదే పదే ఈ మధ్య జగన్మోహన్ రెడ్డి గారు అంటే అధికారం కోల్పోయిన తర్వాత ఆయన ఏ విధంగా మాట్లాడుతూ వస్తున్నాడు, దాని తర్వాత అమరావతి మీద ఫస్ట్ నుంచి వాళ్ళ ఫస్ట్ స్టాండ్ ఏ విధంగా ఉంది, దాని నెక్స్ట్ స్టాండ్ ఏ విధంగా ఉంది అనేది మనం ఒక్కసారి వివరణ ఇచ్చే ప్రయత్నం చేద్దాం.
Okay
మరి మామూలుగా గత కొన్ని రోజుల నుంచి చూస్తూ ఉన్నాం, అంటే రెండు మూడు రోజుల నుంచి చూస్తూనే ఉన్నాం ఈ అమరావతి వేశ్యల రాజధాని అని చెప్పేసి. ఇది యాక్సిడెంట్గా జరిగిందా లేకపోతే వ్యూహాత్మకంగానే జరిగిందా అనేది మనం ఒకసారి గమనించినట్లయితే, మీరు బాగా గమనించండి, రెండు వేల పంతొమ్మిదికి ముందు జగన్మోహన్ రెడ్డి గారు మేము రాజధానికి అంగీకరిస్తున్నాం అన్నారు. దాని తర్వాత ఏమన్నారు, వై మూడు రాజధానులు అన్నాడు.
ఓకే
సరే, మూడు రాజధానులు కాస్త ఏమైనా కేంద్రం నుంచి గెజెట్ ఇప్పించి కొన్ని ఏమన్నా చేశారా, ఎక్కడైనా ఇటుక పేర్చారంటే లేదు. సరే, అటుంచండి. ఇప్పుడు అమరావతిని ఆ ఐదేళ్లలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య కాలంలో ఏమన్నారు, అమరావతిని కమరావతిగా చిత్రీకరించారు, భ్రమరావతిగా చిత్రీకరించారు.
ఓకే
కానీ ఇక్కడ ఫ్యాక్ట్ ఏంటంటే, వాస్తవం ఏంటంటే, ఈ అమరావతి ప్రాంతం అనేది మేజర్గా రిజర్వ్డ్ కాన్స్టిట్యుయెన్సీ, దళితుల కాన్స్టిట్యుయెన్సీలో మేజర్గా ఎక్కువ ఉంది అమరావతి అనే రాజధాని, కోర్ రాజధాని.
okay ఏ ఏ కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయండి ఇక్కడ?
చుట్టుపక్కల ఈ అమరావతి చుట్టుపక్కల అటువైపు వేమూరు, ఇటు పత్తిపాడు, ఇటు నందిగామ, ఏవండి ఇవి రిజర్వ్డ్ కాన్స్టిట్యుయెన్సీస్ కాదా? దళితులు ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతం కాదా? సరే, ఇక్కడ ప్రధానంగా మనం ఇంకా డెప్త్కి వెళ్ళినట్లయితే కమ్మవారు ఎక్కువగా ఉంటారని చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారు. కమ్మవారు ఎక్కడుండేది? విజయవాడ ప్రాంతంలో ఉండేది. అమరావతి ఎక్కడుంది? గుంటూరు ఎక్కడుంది? ఇప్పుడు ఈ భూములు ఇచ్చినటువంటి రైతుల్లో కూడా, అమరావతి ప్రాంతంలో భూములు ఉన్నటువంటి రైతుల్లో కూడా రెడ్డి కమ్యూనిటీ ఎక్కువ ఉంది కమ్మ కమ్యూనిటీ కంటే. ఇది చాలామంది ఎందుకు రెడ్డి కమ్యూనిటీ వాళ్ళు కూడా అర్థం చేసుకోలేకపోతున్నారు.
ఓకే
మీ రెడ్లకు సంబంధించే, రెడ్ల కమ్యూనిటీకి సంబంధించే ఇరవై మూడు శాతం మంది రైతులు ఉన్నారు భూములు ఇచ్చిన వాళ్ళు రాజధానికి.
వందలో ఇరవై మూడు మంది రెడ్లే ఇచ్చినారు. ఓకే.
ఐదు ఎకరాల పైన ఉండే వాళ్ళు ఉన్నారు, ఐదు ఎకరాల లోపల ఉండే వాళ్ళు ఉన్నారు, పది ఎకరాల పైన ఉండే వాళ్ళు ఉన్నారు, పది ఎకరాల లోపల ఉండే వాళ్ళు ఉన్నారు. కానీ మీరు గత కొన్ని రోజుల నుంచి చూసినట్లయితే ఎఫ్ఎస్డబ్ల్యూ సర్వే అని చెప్పేసి చర్చ నడుస్తూ ఉంది.
ఓకే.
ఈ సెక్స్ వర్కర్లకు సంబంధించి సర్వే గురించి అన్ని ప్రధాన మీడియాలో కూడా చర్చ నడుస్తూ ఉంది. వీళ్ళు ఏమంటున్నారు, పన్నెండు శాతం మంది ఉన్నారు అని చెప్పేసి ఒక సర్వే ఇచ్చింది టైమ్స్ ఆఫ్ ఇండియాలో, అది ఇది అని చెప్పేసి అన్నారు.
అవునండి.
టైమ్స్ ఆఫ్ ఇండియా కూడా స్టేట్మెంట్ ఇచ్చేసింది, మేము ఏ స్టేట్మెంట్ ఇవ్వలేదు, ఏ రిపోర్ట్ ఇవ్వలేదు అని చెప్పేసింది. ఇక్కడ ఫేక్ అని తెలిసిపోయింది. కానీ ప్రధానంగా జనాల్లోకి ఏం వాస్తవం వెళ్ళింది, ఎలా పోర్ట్రేట్ చేస్తున్నారు వీళ్ళు జనాలని? ఫస్ట్ అమరావతిని కమరావతి అన్నారు, ఇప్పుడు అమరావతి ప్రాంతంలో దాని ఎక్స్టెన్షన్ నెక్స్ట్ విషయం అనే దాన్ని కూడా ఇక్కడ విజన్ చెప్తున్నానండి, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క విజన్ చెప్తా ఉన్నా. ఫస్ట్ అమరావతిని కమరావతి అన్నారు, దాని తర్వాత దానికి ఎక్స్టెన్షన్లో వేశ్యల రాజధాని అని చెప్పేసి అంటే ysrcp పార్టీ కార్యకర్తలు శ్రేణుల్లో ముందు పెట్టి, అంటే మామూలుగా రాజతంత్రంలో ఏంటంటే ysrcp పార్టీ కార్యకర్తలు శ్రేణులు ఆవేశంతో కమెంట్లు చేయాలన్నా లేకపోతే రెచ్చిపోవాలన్నా ఒక హింట్ ఇస్తాడు జగన్మోహన్ రెడ్డి గారు.
టూ మచ్ హార్ట్నెస్ ఉండాలా?
ఎక్కడంటే ఆ హింట్ కూడా ఎలా ఇస్తాడనేది నేను చెప్తానండి.
Okay
రీసెంట్గా వల్లభనేని వంశీ అరెస్ట్ అయితే అరెస్ట్ అయ్యి ప్రెస్ మీట్ సందర్భంలో ఏం చెప్పాడు ఆయన? చంద్రబాబు నాయుడు గారి కంటే అందంగా ఉంటాడు, nara lokesh గారి కంటే అందంగా ఉంటాడు, అందుకు చంద్రబాబుకు లోకేష్ కంటే పడదు, నచ్చదు, అందుకే బాగా అందంగా ఉండే కమ్మ వాళ్ళని లోపలేస్తాడు అని చెప్పేసి అక్కడ కూడా క్యాస్ట్ తెచ్చాడు. సో అక్కడే ఒక హింట్ ఇచ్చాడు. ఎవరికి? ysrcp పార్టీ కార్యకర్తలకి, శ్రేణులకు ఒక హింట్ ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు.
okay okay okay
body shaming చేయండి చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని బాడీ షేమింగ్ చేయండి అని చెప్పేసి ఇండైరెక్ట్గా ఒక హింట్ ఇచ్చాడు.
మీరు చెప్పిన దాంట్లో నాకు ఉదాహరణ గుర్తొచ్చిందండి. ఈవెన్ అందరికీ తెలిసిందే, ట్విట్టర్ వేదికగా మనం చూస్తే అర్థమవుతుంది. అంబటి రాంబాబు గారు రెండు మూడు రోజుల ముందు ట్విట్టర్లో చూస్తే కమ్మవాడైనటువంటి కొమ్మినేని శ్రీనివాసు బాబు గారికి నచ్చలేదు కాబట్టి ఎత్తి జైల్లో పెట్టాడు అన్నట్టు రాశారు. అంటే కమ్మ.
ఇప్పుడు మీరు బాగా గమనించండి, ఈ ఫీమేల్ సెక్స్ వర్కర్లు ఏదైతే సర్వే ఉందో దేశం మొత్తం మీద ఎన్ని శాంపిల్స్ తీసుకుంటుందండి ఒక సర్వే? మ్యాక్సిమమ్ అంటే నూట నలభై కోట్ల మందిని ఎంక్వైరీ చేసి ఉంటుందా సర్వే? లేదు. మరి ప్రధానంగా మనకి ఎప్పటి నుంచో ఉంది, ముంబైలో ఒక ఏరియా ఉంది, ముంబైలో ఒక ఏరియా ఉందని చెప్పేసి ఆ లెక్క ప్రకారం చూస్తే ముంబై ఫస్ట్ ప్లేస్లో ఉండాల.
కరెక్ట్.
కానీ వీళ్ళు ఏం చేశారు, ఆంధ్రప్రదేశ్ అనేది సెకండ్ ప్లేస్లో ఉంది, ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ అమరావతి ఫస్ట్ ప్లేస్లో ఉందని చెప్పేసి చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారు. కానీ పన్నెండు శాతం మంది, ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఐదు వేల మంది శాంపిల్స్ తీసుకున్నారు, పన్నెండు శాతం మంది అంటే ఎంటైర్ భారతదేశమే కదా.
ఓకే,
వీళ్ళు ఏం చేశారు, ఆంధ్రప్రదేశ్ జనాభా ఐదు కోట్ల మంది ఉంటే పన్నెండు శాతం అంటే అరవై లక్షల మంది అక్కడే ఉన్నారు, అంతా కమ్మ వాళ్ళే వేషాలనే కాడికి ఒక హింట్ ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు ysrcp పార్టీ కార్యకర్తలకి, శ్రేణులకి. మహిళల అనే ఫ్రంట్ లైన్ ఒక లైన్ పెట్టేసుకొని వేషల రాజధాని అని చెప్పేసి ఇండైరెక్ట్గా ఒక సామాజిక వర్గాన్ని, ఎంటైర్ మహిళా సమాజాన్ని టార్గెట్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు.
అంటే అక్కడ మీరు చెప్పే ప్రకారం అటు కమ్మోళ్ళు ఉన్నారు, ఇటు సైడ్ ఎస్సీలు ముఖ్యంగా దళితులు ఉన్నారు. మొత్తం మీద ముప్పై మూడు వేల ఎకరాల్లో దాదాపు ఇరవై నాలుగు వేల ఎకరాలకు సంబంధించి ఒక్క ఎకరా కంటే తక్కువ ఇచ్చిన వాళ్ళు ఉన్నారు కదండి.
నేను అదే చెప్తున్నానండి. ఇప్పుడు ఏం చేస్తాడు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు, దళితులకి జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధం లేదు అని చెప్పేసి కొంతమంది మేధావులతో అంటున్నా, మేధావులు కాదండి, మేధావులతో జస్టిఫికేషన్ సర్టిఫికేషన్ ఇచ్చుకునే ప్రోగ్రామ్ చేస్తారు. అట్ ఏ టైం ఇది జరుగుతున్నప్పుడే ఇష్యూ, అట్ ఏ టైం కొంతమంది మేధావులతో, రాజకీయ విశ్లేషకులతో జగన్మోహన్ రెడ్డి గారికి దళితులకి ఏం సంబంధం అండి, వేశ్యల రాజధాని అన్నారు, వేశ్యలంతా దళితుల్లోనే ఉంటారని చెప్పి కొంతమంది పెయిడ్ మేధావులు వస్తారు.
అంటే వైసీపీకి సంబంధించి వాళ్ళే.
అట్ ఏ టైం వైసీపీకి ఫేవర్గా మాట్లాడే వాళ్ళే జస్టిఫికేషన్ ఇస్తారు తప్ప, నాకు తెలిసి ఇది ఎవరు ఇప్పుడు ఎన్ఎస్ నేషనల్ సుమోటోగా తీసుకుంది, మహిళా కమిషన్ కూడా సుమోటోగా తీసుకుంది, మేము ఇది చాలా సీరియస్గా ఖండిస్తున్నామని చెప్పేసింది అని మళ్ళీ మహిళా కమిషన్ స్పందించిన తర్వాత ప్రతి ఒక్క నాయకుడు కూడా దీన్ని వ్యతిరేకంగా ఖండిస్తున్నాడు, రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా. కానీ స్టిల్ ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నారు? కేసీఆర్ గారిని అక్రమంగా అరెస్ట్ చేశారు, టార్గెట్ చేశారు అంటున్నాడు. క్లారిటీగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారండి. స్టిల్ మళ్ళా ఎలక్షన్ లేకొస్తే అతన్ని చేసే పనులు ఇప్పుడే చెప్తున్నాడు. ఇది ప్రజలు గమనించాలి అని నేను అంటున్నా. ఈ మధ్య కాలంలో కూటమి ప్రభుత్వం గెలిచిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయిన తర్వాత ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్లు చూడండి. రాజతంత్రంలో బంటులను ముందర పెట్టి కొడితే అంటే ఆ యొక్క సింహాసనాన్ని కొట్టచ్చు అనే వ్యూహంతో వ్యక్తిత్వ హననం అనేది ప్రధాన ఎజెండాగా పెట్టుకున్నారు. సో ఇక్కడ ప్రధానంగా నేను చెప్పేటువంటి అంశం ఏంటంటే, వల్లభనేని వంశీతో హింట్ ఇచ్చాడు, లోకేష్ గారిని చంద్రబాబు గారిని వ్యక్తిత్వ హననం చేసేయండి అని చెప్పేసి శ్రేణులకు కార్యకర్తలకు ఇచ్చాడు. ఇప్పుడు మరలా ఏమంటున్నారు సాక్షి డిబేట్ వేదికగా, అమరావతి అనేది అమరావతి కమరావతిని ఎక్స్టెన్షన్గా వేషల రాజధానిగా చిత్రీకరించండి, సోషల్ మీడియాలో ఎత్తుకోండి, హింట్ ఇచ్చాడు. ఈ మధ్యకాలంలో ఆయన మాట్లాడినటువంటి మాటలు, బట్టలు ఊడదీస్తాం, పోలీసులతో సెల్యూట్ కొట్టిస్తాం, సప్త సముద్రాలు దాటినా పట్టుకొని చేసేస్తాం అంటే దీన్ని బట్టి మీరు ఇమాజిన్ చేసుకోండి, జగన్మోహన్ రెడ్డి గారు మరలా అధికారంలోకి వచ్చినా కూడా ఏ పని చెయ్యడు.
సముద్రాలు అవతల వచ్చినా తీసుకొస్తాం.
ఇక్కడ కార్యకర్తల్ని ప్రేరేపితం చేసే విధంగా స్టేట్మెంట్ ఇస్తున్నాడు. YSRCP పార్టీ శ్రేణులు, వాళ్ళ పార్టీలో కూడా జ్ఞానులు ఉంటారుగా, కాస్త కూస్త నలభై శాతం ఓట్ బ్యాంకులో ఓ పది శాతం మంది అయినా జ్ఞానులు అనే వాళ్ళు ఉంటారుగా, తెలుసుకునే వాళ్ళు ఉంటారు కదా.
అవును, ఖచ్చితంగా
నిదానంగా కొందరు పశ్చాత్తాపడి రియలైజ్ అయ్యే వాళ్ళు ఉంటారు, ఓ సంవత్సరానికి, రెండేళ్లకు, మూడేళ్లకు. వాళ్ళందరికీ ఆ విజ్ఞానులకి ఆ జ్ఞానులకి నేను చెప్పేటువంటిది ఏంటంటే, మిమ్మల్ని పావులుగా వాడుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు.
కరెక్ట్ పాయింట్ అండి మీరు చెప్తుంది. మొన్నటి మొన్న ఎప్పుడుదో పాతది లాగి చెప్పట్లేదు, ఒక వారం క్రితంది తెనాలికి వెళ్ళినాడు. అక్కడ డ్రగ్స్ పెడ్లర్స్ ఎవరైతే ఉన్నారో, డ్రగ్ అడిక్ట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గరికి పోయినప్పుడు రాకేష్ అనే వ్యక్తి చెల్లెలు ఒక పాప, ఆ పాప కాకుండా రాకేష్ అనే పేరు కూడా పలకుండా జాన్ విక్టర్ చెల్లెలు అన్నాడు. అది ఫస్ట్ రాంగ్. అక్కడ పక్కనటువంటి వారు రాకేష్ చెల్లెలయ్యా జగన్మోహన్ రెడ్డి సారు అని చెప్పినారు. ఓకే ఓకే అని ఆ పాపను దగ్గరికి తీసుకొని రేపు ఈ పాపకు పెళ్ళి ఎట్టవ్వాలా అన్నాడు ఒకే మాట డైరెక్ట్గా. అసలు ఆ పాపను ఎందుకు తీసుకురావాలా అసలు ఫస్ట్ మీడియా ముందే తప్పు కదండి.
ఇక్కడ నేను క్లారిటీగా చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరామర్శలు ఈ మధ్య కాలంలో ఆయన చూసినట్లయితే ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్, సభ్య సమాజంలో బతకడానికి అనర్హులు ఎవరైతే ఉంటారో, గంజాయి బ్యాచ్, డ్రగ్స్ బ్యాచ్, ఈ బ్యాచ్ని వెళ్ళి పరామర్శ అంటే క్లియర్గా ప్రజలకి హింట్ ఇచ్చేసాడు జగన్మోహన్ రెడ్డి గారు.
ఓకే
నేను వీళ్ళనే నమ్ముకుంటాను, వీళ్ళే ఈ మూడేళ్లలో నన్ను పార్టీని నన్ను ప్రజల్లో నాన్పేదట్టు చేస్తారు. క్లారిటీగా ఉన్నాడండి జగన్మోహన్ రెడ్డి గారు. ఒక విజన్ ఉంది, చంద్రబాబు నాయుడు గారికి ఒక విజన్ ఉంది. ఇది ప్రజల్లో పోర్ట్రేటు ఒక విద్వేషము, విషము, ప్రతి ఒక్క వర్గంలోనూ ఒక విద్వేషము. ప్రధానంగా రెడ్డి కమ్యూనిటీని ఈసారి బలంగా వాడుకోబోతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు అనేది నేను స్పష్టంగా చెప్తున్నాను. ఎందుకంటే నా ఫ్రెండ్స్ ఎక్కువ రెడ్డీస్ ఉన్నారు.
వాళ్ళు బలి కావద్దండి ఈ వ్యూహంలో పడి అని చెప్పేసి నేను స్పష్టంగా కోరుతా ఉన్నా. మీ రెడ్డి కమ్యూనిటీకి సమాజంలో కా కొంత గొప్ప పేరు ఉంది. పుచ్చలపల్లి సుందరయ్య కానీ, తరిమెల నాగిరెడ్డి గారు కానీ ఇలాంటి వారి వల్ల రెడ్డి కమ్యూనిటీకి మంచి పేరు ఉంది. ఈవెన్ ఇప్పటికీ స్టిల్ చాలామంది పల్లెల్లో కూడా రెడ్లకు విలువ ఉంది, గౌరవం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ట్రాప్లో పడి దయచేసి మీ యొక్క కులానికి వారి యొక్క రాజకీయ స్వలాభం కోసము, స్వార్థం కోసం చేసే వ్యూహాలలో బలి కావద్దండి. నిజ నిజాలు తెలుసుకోండి అని చెప్పేసి నేను చెప్తా ఉన్నాను.
ధన్యవాదాలండి.